ధరణి గుమ్మడిదాల మందిర యశోదీశాల ధరణి గుమ్మడిదాల.
ఏంటి తెల్లవారాది. ఇంతకు మునుముందు ఎప్పుడో లేచి ఇక ఈ గృహకృత్యములు చూసుకునే వాళ్ళము. మరి అల్లిరాణి గారు ఎందుకు లేవలేదు? ఎవరి గదిలోనే వాళ్ళే పడుకున్నాము. ఇప్పటికి ఇంత సమయమయ్యాది, మరి ఎందుకు లేవలేదో అర్థం కాదు. ఇదంతా ఏదో నడుస్తుంది. సరే లేపుతాను పోయి.
ఏకాంత పడక మందిరం అంతా కళకళ.
అరే ఇదేంటి? ఇది ఏకాంత మందిరము. ఎవరి రూములో వారే పడుకున్నాము, సైన్యాధిపతులము. ఇవి ఏంది విచిత్రము? కాళ్ళకు పావురాలు, చెక్కెల గంధములు, పసుపు కుంకుమతోని అవ్వ తాళి కూడా కట్టారా? ఎవరు కావచ్చు? ఇది ఎంతో విచిత్రంగా ఉంది. ఇది ఏంటి? ఏ కార్యానికి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా మమ్మల్ని తీసుకుని మహారాణి గారు వెళ్ళిపోయాది. హాయిగా పడుకుంది. ఈ పడుకున్న ఈ గడియలోనా మరి ఏంటిది విచిత్రమైతుంది. సరే లేపై చూస్తాను, మరి ఆమె ఆజ్ఞ లేదు కదా. రాణిగారు, రాణిగారు, రాణిగారు,
అయ్యో
ఏంటమ్మా?
బాబా కూసం విడిసింది పాము,
పగడసేనా
దెబ్బ తీసుకున్నదిగా.
పసుపు కుంకుమ,
అప్పుడే తెల్లారాదా?
చెక్కిలకు గంధము, నుదట తిలకము. ఏంటమ్మా ఈ కాళ్ళకు ఇవన్నీ ఏదో విచిత్రంగా ఉంది. ఏ మమ్మల్ని అయినా మమ్మల్ని లేపకూడదా? పెళ్ళే చేసుకుంది రాణిగారు.
ఇదేమిటి?
ఏంటమ్మా ఇది విచిత్రము?
ఏమిటి పగడసేన? నా కాళ్లకు పారానేంటి?
చెక్కిల గంధము, నుదట తిలకము, బాసింగనములు, అక్షంతలు, ఇదిగో ఏమో అమ్మా మాకే తెలియదు.
నా చెక్కిళ్లకు గంధమేంటి? నా పైన అక్షంతలేంటి? బాసింగలమేంటి? నా మెడలో పుస్తక ఏంటి? ఏంటి ఇది? ఏమిటిది? ఏమనముండు ఏమానముండు నాకేను మనకుంటారు ఈ రాత్రి. ఏమానముండు నాకేను మనకుంటారు ఈ రాత్రి. నా గలవంతుల మంగళ సూత్రం ఏమని కట్టను ఈనాడు? ఓరే దుర్మార్గుడా.
దురంధరుడా, ఎవడురా ఏమనందు? ఏ మానవుడు, ఏ దానవుడు, ఏ రాక్షసాదముడు, ఏ మాయావి నా మెడయందు,
పామేమయ్యను కనిపించదు నా ప్రాణము వెనుక.
ఏందమ్మా మాకైతే తెలియదు.
నా మెడలో పుస్తకట్టాడా?
ఎవరి గదిలో వారే పడుకోమని పడుకున్నాము. ఏకా భవనము పడుకున్నావు. తెల్లవారులేసి అయ్యో మహారాణి,
కనిపించదు నా ప్రాణము
ఏంటమ్మా ఏమేం చేశావు?
నా మెడలో మంగళసూత్రం కట్టడానికి ఎంత ధైర్యము, కళ్ళ కావరం చేత, గుండె ధైర్యము చేత. అసలు ముచ్చట మాయల, ఆ మాయల కారడి వాడు వచ్చి ఏదో మాయల చేత మాయను బన్ని నా మెడలో మంగళసూత్రము కట్టి నా వ్రత భంగము చేశారే.
అవునమ్మా, ఎవరు కావచ్చు?
అయ్యా, దుగ్గొండి మండలం పోయింది ఆ పాము.
రెండోసారి గారడవాడు వచ్చాడు. ఇక ఈ గారడవాడే కావచ్చు ఈ మహిమ చేసింది ఎవరమ్మా మాకు అర్థమే కాదు.
ఏమి
పదును గల్ల గొడ్డళ్ళతో బలపడినాడు కంటే
ఏ దుర్మార్గుడు, ఏ మాయావు నన్ను ఓర్వలేక ఈ ఆడదైన అల్లిరాణి రాజ్యం వెళుతున్నదని కళ్ళ కవరం చేత, గుండె ధైర్యం చేత నన్ను జయించాలని వాడు నా మెడలో మంగళసూత్రం కట్టాడు.
అవునా?
కాబట్టి ఈ మంగళసూత్రాన్ని తెంచండి, తెంచండి.
అది
పదును గల్ల గొడ్డళ్ళతో మీరు బలపడి నరకండి.
నరకండి గొడ్డళ్ళతో రంపాలతో
పదునైన గొట్టలతోని పది
పదును గల్ల గొడ్డళ్ళతో మీరు బలపడి నరకండి. చూస్తాడేమి ఆ దుష్టుడెవడో సుడిపడి వేసదాను.
అమ్మా
చూస్తాడేమి ఆ దుష్టుడెవడో సుడిపడి వేసదాను.
రాణిగారు, పదునైన గొడ్డళ్ళ చేత నరికినా కూడా
వాడు పెట్టిన
ఉండరా.
కాస్త కూడా తెగడము లేదు.
కూడా గట్టిగానే పెట్టిండు.
ఎంత విచిత్రము! నరికి నరికి మా చేతిని నొప్పులు వచ్చినాయి.
పదునైన గొట్టళ్ళ చేత నరికినా, కత్తులతోని కోసినా, ఎంతో ఇటు 10 మంది అటు 10 మంది బట్టి లాగినా కూడా నా మెడలో కట్టినటువంటి మంగళసూత్రము తెగడం లేదు. పగడసేనా, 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 ఏయ్
కత్తుల చేత గొడ్డల చేత
ఏమి సేయూదు పగడసేనా, ఏమి సేయూదు పగడసేనా, నేనేమాని వచించుదానా.
పామంతు బ్రహ్మచంద్రి పక్కాలో నిడుకొంటి.
పవంచ బ్రహ్మచండి పక్కాలో నిరుకుంటి,
పామంతు బ్రహ్మచంద్రి పక్కాలో నిడుకొంటి.
పవంచ బ్రహ్మచండి పక్కాలో నిరుకుంటి,
పోయే
అము కాదని నన్ను
ఓ లంజ నేనేమన్నా
ఏమి చేతునే పగడసేన?
అరే ఆ పగడ తీరు నీ వాళ్ళకే కడుపుతోటి ఉంది మామ కానీ.
సాటి రాజులలో
నేను నీకేమో అర్జునుడిది
సాటి రాజులలో
ఓ బాబు నా బండి, ఆ బండికి ఓనర్ నేనే.
గొప్ప రాజ్యాలలో, రైట్, సాటి రాజులలో గొప్ప రాజ్యాలలో పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి అల్లిరాణి నేనేమి చేయదు. అది పాము అని భ్రమచెంది పక్కలో నిడుకుంటే ఆ పామే నన్ను ఇప్పుడు పరాభవం చేశాది.
అమ్మ అమ్మ అమ్మ,
ఎక్కడ పాము? ఎక్కడది? ఎక్కడ?
ఏమి చేసేను తెల్పవమ్మా,
ఆ ఎంతటి పరాభవం ఇది!
ఏమి చేసేను తెల్పవమ్మా,
ఎంత పనైపోయాదే!
దుర్మార్గుడైనా ఒకసారి కన్నడవాడు వచ్చాడు. అట్టి కన్నడవాడు సరుకు తీసుకొచ్చాడు, ఒక్కరోజు ఉంచాడు. మళ్ళీ రెండోసారి కూడా నువ్వేమన్నావు? రెండోసారి తీసుకుని రమ్మని ప్రామని మమజంది పక్కనుకున్నా అసలు చేసింది గారడ ఏదో మహిమ ఉంది.
మాయకారుండెవడు కానీ సర్పమై వచ్చి ఇతడికి పూని, సర్పమై వచ్చే ఇతడికి పూని,
పాయకనమాన భంగంబు గావించే
పాయాక నన్ను మాన భంగంబుగా వించే. అయ్యో భగవంతా, పాయాక నన్ను మాన భంగంబుగా వించే,
పడినోపనైది నా మది గుంటానైతి
ఎటునోపనైతి నామది గుంజానైతిని. పగడసేన,
రాణిగారు
వాడు ఎవడో మాయావి, మాయకారుడే పాము లెక్క వచ్చి నన్ను భంగము చేసి
మాయావా?
కట్టినోడు గట్టిగానే కట్టిపోయిండు.
నా వ్రత దీక్షను భంగము చేశాడే పగడసేన.
వాడు దండివాడే పాంచాను.
మహారాణి గారు చూడు,
ఈ మూడో నెల కావచ్చు ఇది.
ఖేదించిన ప్రయోజనం లేదు. మరి దీనికేమన్నా ఇంకా ఏదైనా విచారించి వాడు దొరకాలన్నా ఎవడైనా కూడా మన పట్టణంలో
ఆలోచించు. అసలు వాడు గొప్పవాడైతే, నాతోటి సాటివాడైతే ఎదురుగా వచ్చి నాతో మాట్లాడి నన్ను ఏం చేసినా దాన్ని నేను ఓర్చుకోగలుగుతుంది. కానీ వాడు ఏం చేశాడు తెలుసా? అయ్ కన్నిద్రలో నుండగాను నా మెడకు మంగళ సూత్రమును, కడువాడి బంధించి వెడలిపోయను వాడు. కడువాడి బంధించి వెడలిపోయను వాడు.
రాకాయున్నది.
ఈ ముని
బాబా నువ్వన్నా పళ్ళతోటి కొరకరా అదే బాగా.
రేయ్, పళ్ళతోనే కొరుకుడు కాదురా,
ఈ గొడ్డల్లో మరిగిపోతే ఇది ఏమి ఇస్తలేవు బాబా.
చిత్రం కాదురా, ఇది ఏదో మహిమ.
ఏమో ఏం కథ ఇది
ఆ మాయావి
గొడ్డలతో నరికినా కూడా, రంపెలతో కోసినా కూడా ఇది మాత్రం తెగడం లేదు.
బాబా. నువ్వైతే బాబా నువ్వైతే ఎవరైతే పోకు, నాతోటే ఉండి పంచదు.
నేను
చేయకని కాలు మూగుతా మామా.
కడు అంటే ఘోరమైన నిద్రలో ఉండగా వాడేం చేశాడు?
అవును,
నన్ను ఏ పరాభవం చేసినా ఇది గోడ చాటు ముచ్చట అయిపోయింది ఉండే. ఆగండి, ఆపేయండి, ఇంతటితో బ్రేక్ అయ్యండి.
మీ గదోడికి ఎవరు వస్తారమ్మా? ఎవరు రారు, మాకు ఆజ్ఞ లేదు కదా.
ఇది గదిలో జరిగిపోతే దీన్ని ఎవరు కూడా ఆలోచన చేయకపోదురు.
అవును
నేను కడు నిద్రలో ఉండగా వాడేం చేశాడు? ఆడదానికి కావాల్సింది ఏంది? ఐదోతనం.
అవును,
రోగతం
ముఖ్యంగా పుస్తకట్టిన వాడే పురుషుడు.
పురుషుడు అంతే.
వాడేం చేశాడు? నా మెడకు దొంగతనముతోనో దొరతనముతోనో వాడు నాకు కడు నిద్రలో ఉండగా నా మెడకు మంగళ సూత్రము కట్టాడు. కట్టి వాడు ఇక్కడ నిలబడకుండా నా గాథకు తట్టుకోలేక వెళ్ళిపోయాడు.
పత్రికలు ఏం కాదు బాబా నీ బాంచాను.
కానీ నేను తెలుసుదామంటే ఈ తెగడము లేదంటే దీనికి ఏదో భాష ప్రమాణాలు వాడు ఏదో మాయ చేశాడు. కానీ దీనికి ఒకటే ఆలోచన, వాడు దొరకడనుకుంటున్నాడు. ఈ పుస్తకాన్ని కడితే నేను పురుషుణ్ణి అయిపోతాను, నేను మగవాడిని అయిపోతాను అనుకున్నాడు. కానీ వాడు మగవాడు కాదు, నాతో సమానమైన వాడు కాదు. ఇప్పుడే ఒకటే మాట
అమ్మా, మరి దీనికి హారతి ఏంటి?
ఏమిటంటే, ఈ దేశాధీశ రాజులందరూ ఎందరైతే ఉన్నారో అంగ వంగ కళింగ నేపాల బర్బర కుంతల చోళ మలయాళ మిశ్రుండగా ఇలాంటి దేశాల రారాజులు ఎందరు ఉన్నారు, వాళ్ళందరికీ
దేశాది రాజులకు
పత్రికలు.
ఉత్తరములు లిఖించి పంపండి. ఏమని పంపండి అంటే,
సాధ్యమే ఉన్నది.
మథురాపురి పట్టణం పరిపాలించు శ్రీత పృథ్వీశ్వరులైన రారాజులు ఎవరైనా భూపతులకు శ్రీపతులకు ఏమని
ద్వీపతులకు
అల్లిరాణి ముందు
అల్లిరాణి లిఖించి వ్రాసినటువంటి ఉత్తరం ఏమిటనగా, ఆమె నిద్రలో ఉండగా
శ్రీపతికి రఘుపతికి మన సోనికి
ఆమె మెడలో పుస్తకట్టిన వాడు ఎవరైతే ఉంటాడో సలసల కాగే పుట్టడు నూనె కళ ఇది.
ముందుకు రావాలి.
ఒక పెనం పెట్టండి,
ఇక్కడ బిందెలు తెప్పిస్తానే
కందము నూనె,
పందుము నూనెలో నూనె సలసలగాగే ఈ
అల్లొక ఉంగరము.
కాల్చే
నూనెలో ఉంగరం వేయండి. ఆగండి, ఆ నూనెలో వేసినటువంటి ఉంగరము ప్రతి ఒక్క రాజు వచ్చి తీయాలి. నేను అల్లిరాణి మెడలో పుస్తకట్టలేదని ఎవడైతే ఆ ఉంగరము తీసి బయట వేస్తాడో, ఆగండి, ఎవడైతే ఆ నూనె కళాయిలో సలసల కాగే నూనె కళాయిలో ఉంగరాన్ని తీసి బయట వేసి వెళ్తాడో వాడు నా మెడలో పుస్తకట్టనట్టు.
కట్టనట్టంతే.
ఎవడైతే దాన్ని చూసి భయపడి భీతి చెంది ఉరికినా, అందులో చెయ్యి పెడితే వాని చెయ్యి కాలినా, వాణ్ణి పట్టి బంధించి నా కాళ్ళ కాడ కరకర కోసి వాని తలను తీసి మన కోట గుమ్మాన్ని కట్టండి. ఇదే నా శాసనం, నా మాటే శాసనం.
ఓవా
నా మాటకి
ఓవా, నీ దండం పెడతా కానీ పోయిందా పోయింది కానీ నన్ను ఆగం చేయకు బాంచను,
ఇక్కడ మొక్కు, నేను కోపం మీద ఉన్నా.
ఏంట్రా దుర్మార్గుడా?
నన్ను ఆగం చేయకు. ఆమె ఆగం అయిపోతుంది కావచ్చు కానీ నేను నీకు దగ్గర కాలు మొక్కుతా.
సేనా, నా మాటే శాసనం. వెళ్ళండి.
ఓవా, ఆగం వెళ్ళిపోయిందంటే మనకే అడ్డు లేదు, ఆగం లేదు.
ఒరే మంత్రి, ఇట్లారా.
ఇక మనకు ఎదురొచ్చిన మునగాడు లేదు.
ఇదిగో సలసల కాగుతుంది నూనె.
అవ్వా
ఈ నూనె కళాయిలో నా ఒక ఉంగరం వేయండి.
పత్రాలు తీసుకురండి.
ఎన్ని కట్టాలు నువ్వు పై కింద
అతల వితల పాతల లోకవాసులైనా కూడా ఎవరైనా కూడా ఇక్కడికి వచ్చి అల్లిరాణి కలమందు పుస్తకట్టలేదని వాడు అందులో చేయి వేసి ఉంగరం వల్ల వేసి వెళ్ళిపోవాలి అంతే.
అగ్గిపెట్టి
ఇక ఆయన పత్రలేయండి.
అగ్గిపెట్టుంది అదే.
సరే, ఇప్పుడు అల్లిరాణి గలములో మంగళసూత్రము కట్టిన జననాథుడెవడో కాని వచ్చి రుజువు చేయవలయు గాని అటుల రాకున్న రాజుల నెటులనైనా పటు తరముగా కట్టి బంధించి శరశాలలో వేస్తానని లేఖలు వ్రాసి పంపాది అల్లిరాణి. అందులో ద్వారకాపురి పట్టణముకు నాకు ఒక లేఖ వచ్చాది, హస్తినాపురమునకు ఒక లేఖ వెళ్ళిపోయాది. ఇంకా తక్కిన దేశ దేశాధీశులకందరికీ పత్రములు వెళ్ళిపోయాయి. కానీ ఇందులో పుస్తకట్టిన వాడు అర్జునుడు నాకు తెలుసు. కానీ అది రుజువు చేయాలంటే అర్జునుడు దక్క నేను పాండవులలో భీముణ్ణి ఆయన తీసుకొని వెళతాను.
ఏ పొయ్యి రాజేస్తా నాకు.
భీమసేన, సహదేవ,
బావా, ఏమిటి బావా, ఎన్నడైనా నువ్వు పిలువని వాడివి,
బావా బావా మీకు వందనములు.
చల్లగా వర్ది.
మా అన్నదమ్ములను పిలిపించవు. వందనములు.
మీకు తెలియదా?
నాకేమి తెలుసు, నేను మందిరములో ఉన్నాను.
అవునా
నాకేం తెలుసు, మీరు ఇద్దరు యాత్రకు పోయారు, మాకేది తెలియదు. ఏమిటి బాబా మమ్మల్ని పిలిపించింది? ఆర్మాని ఏయ్
భీమసేన, అదేమిటో చెప్పమన్నావా?
విన్నవి
మమ్మల్ని అడగకుండాయా నడుస్తాను కానీ.
మధురాపురం.
భీమసేన, సహదేవ,
బావగారు
మధురాపురంబు నేలు మధురాక్షి అల్లిరాణి
మధురాపురంబు నేను మధురాక్షి అల్లిరాణి
పితురమ్మని లేక వ్రాసెను రానట్టి వాణ్ణి
రమ్మని లేక వ్రాసను రానట్టి వారిని.
వధజేతు నంచు పలికేను రానట్టి వాణ్ణి.
లేక పలికేను రానట్టి వారిని.
భీమసేన, సహదేవ, మధురాపురము పరిపాలించవలసిన అల్లిరాణి,
బావా,
రమ్మని నువ్వు
ఆ అల్లిరాణి విదురమ్మని లేఖలు వ్రాశాది. దేశాధీశ దీశులకు మహారాజులకు అనేక మందికి పత్రములు వ్రాసి పంపాది. ఆ అల్లిరాణి దగ్గరికి వెళ్ళి ఆమెను అక్కడ పెట్టిన ఆ పందెమును మనము జయప్రదము చేసుకొని రావాలని లేఖలు వ్రాసి పంపాది. కావున
ఏమిటి మన అస్తినాపురంబులకు అది ఆడది పత్రికలు పంపడము?
అవునవును
ఎందుకు రమ్మనను
రమ్మనను
ఎందుకు రమ్మనను
సందేహము లేక తెలుపుమా ఓ భావగారు.
సందేహము లేక తెలుపుమా బాబయ్య గారు,
లేక తెలుపుమా ఓ భావగారు.
సందేహము లేక తెలుపుమా బాబయ్య గారు.
లేక తెలుపుమా ఓ భావగారు.
ఎందుకు రమ్మనను
రమ్మనను అయింది.
ఆడదేమిటి మన అచ్చునాపురి పట్టణమునకు కాగితము రాసి పంపడము? వీరాది వీరులము, క్షత్రియ రాజులము, పాండవ మధ్యములము, మా బల పరాక్రమము తెలియక నెక్కుతు నేను పెక్కులు బతికిన దాన్ని ఖండ ఖండలు ఖండించి వస్తాను. నేను కడినే చాలు, మాకు కాగితము రాసి పంపడమా?
భీమసేన, శాంతము శాంతము. చెప్పమన్నావా? ఏయ్ నార్మల్. సరసీరుహలోచాని మై మరచి నిద్రించి నాతో
సరసీరు ఆలోచాని మై మరచి నిద్రించినాను.
పురుషుడెవడో దాని గలమున మంగళ సూత్రము
ఎవడో దాని గలమున మంగళ సూత్రము.
కరమొప్ప కట్టే నట వినరా మంగళ సూత్రము.
కరమొప్పగ కట్టే నడవినరా మంగళ సూత్రము.
భీమసేన, సహదేవ, సరసిరహలోచని అల్లిరాణి ఫలశాలి.
బావా,
అటువంటి అల్లిరాణి మైమరచి నిద్రించినప్పుడు ఎవడో పురుషుడు వెళ్ళి దాని గలమున మంగళసూత్రము కట్టిపోయాడట. ఆ మంగళసూత్రము కట్టినవాడు ఎవడైనా సరే వచ్చి
ధీరుండెవడయ్యా కాంతములో పుస్తకట్టి
సల సల కాగవలసిన పందుము నూనె, ఆ పందుము నూనెలో ఒక ఉంగరం వేస్తుందట. ఆ సలసల కాగవలసిన ఆ పందుము నూనెలో చేయిబెట్టి ఆ ఉంగరాన్ని తీసి అక్కడ రుజువు చేసి రావలయునట.
బాబా,
ఎవడో కాంతములో పుస్తకట్టి
అంతటి ధీరుడు ఎవడు కాంతమెడలో పుస్తకట్టే
పిచ్చగట్ట చేను నాకిగా ఓ భావగారు.
సందేహములు లేక తెలుపుమా
ఆ విధంగా చేసినేమిగా ఓ భావగారు.
ఆహా
అంతటి ధీరుడు ఎవడు? కాంతములో భావా
బావగారు
భీమసేన,
ఎవడు అంతటి ధీరుడు ఎవడు? ఆ కాంత మెడలో పుస్తక కట్టిన వాడు ఎవడు? మేము హస్తినాపురి పట్టణమును పరిపాలిస్తుండగా ధీరులము, రాజాతి రాజులము, మాకు ఆడది కాగితము పంపుడమా?
సరే
మూర్ఖమది.
అదనా
భీమసేన, అది తెలియుట కొరకే ఈ పృథివీశులందరికీ
అదనా
అది తెలియుట కొరకే ఈ పృథివీ శూలందారిని
విధి రమ్మని లేక వ్రాసెను రానట్టి వాణ్ణి
రమ్మని లేక రానట్టి వార
వదజేతునంచు పలికేను రానట్టి వారలా.
వదదేశానసు పలికేను రానట్టి వారలా.
భీమసేన, కోపము వలదు, శాంతంగా ఉండు.
భావా
సహదేవ, శాంతమే సర్వభూషణము కాబట్టి అది తెలియుట కొరకే ఈ పృథివీషులందరికీ విధి రమ్మని లేఖ వ్రాసి పంపాది. కావున నేను వెళుతున్నాను, నాతో నీవైనా ఎవరైనా మీ హస్తినాపురము నుండి ఒక్కరు వచ్చి అక్కడ అల్లిరాణి నీ మెడలో నేను పుస్తకట్టలేదని
హలో, అలాగే స్థానాలు
ఆహా,
రుజువు చేసి రావాలి.
అలాంటిగా బావగారు అంతటి
అవును,
సరే.
వీరుండు ఎవడు? అంతటి వీరుండు ఎవడు? కాంతతోడ పుస్తకట్ట.
అంతటి
అంతటి వీరుండు ఎవడు? అంతటి వీరుండు ఎవడు? కాంతతోడ పుస్తకట్ట. పుస్తకాలు చేను నాకిగా ఆశీర్వాదము నీగా. పుస్తకాలు చేను నాకిగా ఓ బావగారు. బావా, అంతటి ధీరుండి ఎవడు కావచ్చు? ఆ పుస్తకట్టడానికి నిరవధి ప్రతాప కళాభుండునై సరఫరాలు ఎక్కుపెట్టి ఇప్పుడు వెళ్ళి ఆ రాణిని మాకు అంతటి ధీరుండు ఎవడు?
ఒక్కొక్కరు పట్టుకొని ఊపుతాను కారా మీరు. ఈ భీమాసేనుడు ఓయా ఓ సహదేవా, ఈ భీమాసేనుడు ఎవరు?
ఆ పుస్తే మంగళసూత్రం కట్టినటువంటి మానవుడు ఎవడు కావచ్చు?
సరే సహదేవ,
ఈ గడ్డం సారంగపని ఇక్కడ ఊళ్ళే ఈ ఇల్లుండే ఈయన కూడా గట్టిగానే ఊపుతాను కారా ఈయన.
బావా ఇక వెళదాం పదండి.
నాదే ఊరా ఇది, ఊరే నాదే
సరే సహదేవ, భీమసేన, ఎవరైతే
బాబా.
ఇల్లు అమ్ముకొని కూడా గట్టిగానే ఊపుతాను.
మనకేంటి, మనం ఆ పని చేయలే కదా. పని చేయనప్పుడు మనం వెళ్ళి రుజువు చేసి వస్తాము. నీవు నా వెంట రా, నేను వెళుతున్నాను, నా
సరే బావా.
ఓ భీమాసేన, ఓ సారా,
వెంట నీవురా.
బావా
ఏందిరా
ఈ ఊళ్ళో ఇల్లు కూడా అమ్ముకొని కూడా గట్టిగానే ఊపుతాను నువ్వు.
నీవు ఇక్కడే ఉండు, భీముణ్ణి తీసుకుని నేను వెళ్తాను, నీవు గృహములో ఉండు.
ఇది నాదే ఊర్రా
నీకు తర్వాత నీకు చెప్తా ఒక పని, సరేనా? తర్వాత అయ్యా ఓకే, ఇక ఉంటున్నాను
అయ్యా అయ్యా,
అలాంటి కదా
అయ్యా.
నువ్వు ఆగు, నువ్వు బిర్రిగా దక్కిన పత్తి బతున్నట్టే ఉన్నావు కానీ మంచిగా నువ్వు ఇగో కింటే మిరపకాయలు కూడా నీ కడుపులోనే పడుతున్నాయి.
బాబా.
అంతటి ధీరుండి ఎవడు కావచ్చు? ఆ
ఏమో
ఎవరైతే
కాంతంతో పిస్తగట్టినటువంటి మానవుడు ఎవడు కావచ్చు?
నువ్వు మొగని అయితే అక్కడ పోయి రుజువు ఏయ్, నువ్వు అక్కడ నువ్వు మొగను అయితే అక్కడ పోయి
ఎప్పుడా కెన్నడా కింద సాధ్యుడా?
సహదేవ,
బావా
బావగారు.
ఎవరైతే ఇంకా నీ ఇంటిలో ఉండు.
వద్దు,
సరే సరే సరే.
బిర్రుగా బిర్రుగా దొక్కిన పత్తి బతుకున్నట్టున్నాడు
భీమసేన,
ఇక నేనే వస్తాను.
లంజ కొడుకు.
నా వెంట రాగాని అక్కడ చెప్పినట్టు చెయ్యి.
సరే.
అయ్యా మీరిద్దరు మామ అల్లులే బాబా అనుకుంటాను, నేను మామ బాబా అంటాను.
దా.
అరే అది వరుస వేరేరా.
సరే అయ్యా,
బావ మేము అన్నదమ్ములం కానీ బావ మర్దలం అనుకుంటాను.
దా రా రా అయ్యా.
అగడసేన, ఏ రాజ్యం నుండి ఏ రాజులు వస్తున్నారో ఒకసారి వీక్షించు.
అవ్వా వచ్చిళ్ళు వచ్చిళ్ళు పట్నాలు ఎత్తాను.
సరే, ఎవరైతే నాకేంటి, పట్టాలు వేస్తే నాకేంటి, వాళ్ళు ఎలా వస్తే నాకేంటి, నా శాసనాన్ని ధిక్కరించకుండా
సరే
అయ్యా మీ జాగ్రత్త పొక్క
సరి సమానంగా చూడాలి.
మహారాణి,
పెడతారు మంచిగా రాసుకోండి.
ఎవరు నీవు?
నేను ద్వారకాపురమును పరిపాలించవలసిన గోపాలకృష్ణుడని.
గోపాలకృష్ణుడివి.
అవును,
రేపల్లె వాళ్ళలో ఉండే గోపాలకృష్ణుడివి.
రేపెళ్ళవాడలుంటా, ద్వారకాపురములుంటా, ఇంకెక్కడైనా ఉంటాను. అన్ని చోట్లు నావే, అంతటా నేనే.
ఓహో, నీ గురించి కూడా తెలుసు.
అవ్వా
కొంటకృష్ణునివి నీ గురించి కూడా తెలుసు. ఎందుకంటే కర్రెటి వాడివి, కాటిలో ముద్దు.
అవ్వా ఈయనకు అన్ని మాయలు వస్తాయి. అవ్వా అన్ని
నీవు చేసిన శాసనాన్ని ధిక్కరించకుండా నేను రుజువు పరచడానికి వచ్చాను.
ఈయనకు అన్న ఏ అదో నీకు ఎన్ని అయినా కానీ అన్ని మాయలే వస్తాయి.
అంటే
మాయలు మాయలు, మహిమలు మహిమలు
మాయలు మాయలు మాయలు. మొన్న తొలసూరు నా మేక ఈనప్పుడు కూడా పుట్టగడ్డలేసి వచ్చిన మాయ అది నీదేగా.
లే, జరుగు, చప్పట్లు వేయండి.
జరుగు. ఎవరు తీయండి. నీవు కృష్ణుడివైతే నాకేంటి, దుష్టునివైతే నాకేంటి?
ఇదిగో అల్లి రాని మెడలో నేను మాంగళ్యము బంధించలేదు.
గట్టిగా చప్పట్లు వేయండి అందరు.
చూడండి, చూస్తావా?
అందులో వేయండి.
వేశాను, కాలిందా చూసుకో, నా చెయ్యి
చూశాము, నా దాకా అవసరం లేదు, మంత్రి గారు చూస్తారు.
కాలితే పొక్కొత్తది.
చూస్తావా?
ఏలే చూడండి నేను పో పొక్క పడుతుంది.
భయపడ.